హలో అందరికీ, welcome back to my channel Pooja Vijay vlogs. ఈరోజు నేను కందిపప్పు boorelu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. రండి ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక బాండీని తీసుకొని అందులోకి two to three glasses of వాటర్ని వేసుకొని స్టవ్ ఆన్ చేసి ఆ బాండీని స్టవ్ మీద పెట్టుకోవాలి. వాటర్ని బాగా మరిగించుకోవాలి. నెక్స్ట్ ఒక టూ కప్స్ కందిపప్పును తీసుకోవాలండి. తర్వాత చూడండి, వాటర్ బాగా మరిగాయి. అందులోకి పప్పుని వేసేసుకుందాం. ఇలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కందిపప్పు అనేది బాగా మెత్తగా బాయిల్ అవ్వాలండి. అంతలోపు మనం పిండిని రుబ్బుకుందాం. టూ కప్స్ ఆఫ్ గోధుమ పిండిని వేసుకోవాలి. అందులోనే కాస్త సాల్ట్ని వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ చూడండి, మన కందిపప్పు బాగా ఉడికిపోయింది. ఈ కందిపప్పుని మనం ఒక గరిటెతోని బాగా మిక్స్ చేసుకోవాలండి. మెత్తని పేస్ట్ అయ్యే వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే మిక్సీ కూడా పట్టుకోవచ్చండి. కందిపప్పు పేస్ట్ ఎంత మెత్తగా వస్తే అంత బాగా వస్తాయండి boorelu. చూడండి, నేను చూపించే విధంగా మంచిగా మిక్స్ చేసుకోవాలి ఒక గరిటెతో. అందులోకి వన్ కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. టూ కప్స్ పప్పుని తీసుకున్నాం కాబట్టి వన్ కప్పు షుగర్ సరిపోతుందండి. షుగర్ వేసాక ఇలా షుగర్ అంతా కరిగేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి.
చూడండి, ఆల్మోస్ట్ పేస్ట్ రెడీ అయిపోయినట్టే. మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్లేవర్ కోసం కాస్త ఈ యాలకుల పొడిని వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఇంకోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టవల్లో అయినా ఇట్లా బాండిలో అయినా కాసేపు చల్లారనివ్వాలండి. ఇలా కాసేపు చల్లార పెట్టుకోవాలండి. నెక్స్ట్ మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఇంకోసారి ఇలా కలుపుకున్న తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసుకొని ఇలా బాల్స్లా చేసుకోవాలండి. ఇలా బాల్స్లా చేసుకున్న తర్వాత పూరీలాగా ఇలా మంచిగా ప్రెస్ చేసుకోవాలండి. రౌండ్గా ప్రెస్ చేసుకోవాలి. నేను చూపించే విధంగా ప్రెస్ చేసుకోండి, చేతులతోనే చేయాలండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకుంటూ ప్రెస్ చేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కందిపప్పు చే పేస్ట్ని చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని ఇలా వేసుకుని ఆ పేస్ట్ బయటికి రాకుండా బాగా క్లోజ్ చేసుకోవాలి. ఇలా బాగా క్లోజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కవర్ పెట్టుకొని కవర్కి ఆయిల్ బాగా అప్లై చేసుకొని ఇలా చేతులతో ప్రెస్ చేసుకోవాలండి. మీరు కావాలంటే రోలర్ని కూడా వాడచ్చు.
ఇలా మంచిగా ప్రెస్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ పైన కాస్త ఆయిల్ చల్లుకొని ఇప్పుడు మనం చేసుకున్న బూరెని వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కాస్త ఆయిల్ చల్లుకొని బాగా కాల్చుకోవాలండి. ఇలా వన్ సైడ్ కాలాక నెక్స్ట్ ఇంకో సైడ్ ఫ్లిప్ చేసుకుంటూ బాగా కాల్చుకోవాలండి. మీరు కావాలంటే నెయ్యిని కూడా వాడచ్చండి ఆయిల్ ప్లేస్లో. ఇలా ఫ్లిప్ చేసుకుంటూ కాల్చుకుంటే అంతేనండి, సింపుల్గా మన boorelu రెడీ అయిపోయినట్టే. ఇంకోటి చూద్దాం. ఇది కూడా సేమ్ అలానే చేసుకోవాలండి. మరీ ఎక్కువ కందిపప్పు ముద్దను తీసుకున్నా బయటికి వచ్చేస్తుందండి. ఒక కవర్ తీసుకొని అందులో ఆయిల్ వేసి బాగా రబ్ చేసుకున్న తర్వాత ఇలా చేతులతో ప్రెస్ చేయకుండా తొందరగా అవ్వాలంటే ఇలా ఇంకో కవర్ పైన పెట్టుకొని ఇలా ఈజీగా ప్రెస్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా boorelu అయిపోతాయి. చూడండి, ఎంతో ఈజీగా మన boorelu రెడీ అయిపోయాయి. ఇప్పుడు ప్యాన్ మీద కాస్త ఆయిల్ చల్లుకొని వేసేసుకోవాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్ మీదనే చేసుకోవాలండి. ఇలా ఇంకో సైడ్ ఫ్లిప్ చేసుకుంటూ బాగా కాల్చుకుంటే అంతేనండి, సింపుల్గా మన కందిపప్పు boorelu రెడీ అయిపోయినట్టే.
చూడండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా మన కందిపప్పు బూరెలు రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye guys.